హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మార్నింగే లేచి నా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. రోజు నేను దీపం ముట్టించుకుంటానండి ఇంట్లో అయితే. అలాగే తులసి కోట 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 దగ్గర కూడా దీపం పెడతాను. చూసేయండి మా తులసి కోట. ఆ తర్వాత మార్నింగ్ వేడి నీళ్ళు అయితే, గోరువెచ్చటి నీళ్ళు అయితే తాగుతానండి నేను రోజు. అలవాటు అయితే ఉంది నాకు. ఆ తర్వాత పాలైతే మరగబెట్టేసాను పాలైతే. ఆ తర్వాత పిల్లల కోసం స్కూల్కి లంచ్కి పప్పు అయితే చేసేసాను. పప్పు అయితే అయిపోయిందండి. అన్నం కూడా వండేసాను, అన్నం కూడా అయిపోయింది. ఆ తర్వాత పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. ఇదైతే మధ్యాహ్నానికి లంచ్ అయితే రెడీ చేస్తున్నాను. ఈ రాగి జావ చేస్తున్నానండి. ఈ రాగి జావ అయితే సాయంత్రం తాగుతాం, దానికోసం అయితే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. మళ్ళీ సాయంత్రం వెయిట్ చేసుకొని తాగుతాను నేను, మా అత్తమ్మ, పిల్లలు. లంచ్కి అయితే కర్రీకి పాలకూర పప్పు, పాలకూర పెసరపప్పు చేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయల దంచి అయితే పెట్టుకున్నానండి. పొయ్యి మీద అయితే మూకుడైతే పెట్టేసి ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక, ఆయిల్ అయితే వేడవుతుందండి. ఒక పక్క అయితే అటు రాజావ మరుగుతుంది. ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కొంచెం వేస్తూ వేస్తున్నాను వాటిని. ఆ తర్వాత ఎల్లిపాయ ముద్ద అయితే వేసాను. ఎల్లిపాయ ముద్ద వేసి గోలించిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేస్తానండి నేను. అల్లం వెల్లుల్లి పేస్టు మరియు ఎల్లిపాయలు దంచి ముద్ద చేసి వేస్తాను. ఏ కర్రీలో అయినా అంతే చేస్తానండి. చాలా టేస్ట్ ఉంటుంది ఏ కర్రీ అయినా అలా చేస్తే, అలా వేస్తే. కొంచెం వేగాక పసుపు పసుపు వేసి కలుపుకోవాలి. పసుపు అయితే వేయించుతున్న పసుపు వేసి కలిపేస్తున్నానండి. కలిపేసిన తర్వాత బాగా వేగాక పసుపు గోలాలి, లేకపోతే వాసన వస్తుంది. అందుకని అల్లిపాయ ఎల్లిపాయ ముద్ద, అల్లం వెల్లుల్లి అవన్నీ మంచిగా గోలితేనే బాగుంటుంది. ఆ తర్వాత పాలకూర అయితే వేసేస్తున్నాను.
పాలకూర అయితే వేసి, రోజు పాలకూర అని అనుకోకండి, మా వారైతే పాలకూర చాలా తీసుకొచ్చారు, అందుకని నిన్న పిల్లలకి పప్పు చేశాను. ఈరోజు మేము చేసుకుంటున్నాము. ఇటైతే రాగి జావ అయితే మరుగుతుందండి. రాగి జావ అయితే మరుగుతుంది. ఆ తర్వాత కలిపేశాను. పాలకూర అయితే మూత పెట్టేశాను. ఇప్పుడు చూస్తే మొత్తం మగ్గిపోతుంది. ఇంకొంచెం మగ్గాలి పాలకూర అయితే. ఇంకొంచెం మగ్గితే ఆ తర్వాత పెసరపప్పు అయితే వేసేస్తాను. నేనైతే ఇలా చేస్తాను. పెసరు అయితే పెసరపప్పు అయితే వేసేసానండి. సారీ, కలిపేసుకొని కొంచెం అలా మగ్గేదాకా కొంచెం అలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు ఉప్పు వేసానండి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నా నా అందాజ కొద్దీ నేను వేస్తున్నాను. కారం కూడా ఒక స్పూన్ అండి. ధనియాల పొడి ధనియాల పొడి వేస్తాను నేను. ప్రజెంట్ అయితే కొత్తిమీర లేదండి, అందుకని ధనియాల పొడి. రోజు ధనియాల పొడి వాడతాము, కాకపోతే కొత్తిమీర అయితే ఇంట్లో లేదు, అందుకోసమని చెప్తున్నాను అంతే. కలిపేసుకోవడమే. కారం బాగా కర్రీకి మంచిగా పట్టి ఉడకాలి. కొంచెం కలిపేస్తున్నాను. కలిపేసి మూత పెట్టేశాను. ఆ తర్వాత పచ్చి పులుసు చేస్తున్నానండి. మా తెలంగాణ పచ్చి పులుసు అయితే చాలా చేసుకుంటారు మా సైడు. ఉల్లిపాయలు రసం తీసి ఉల్లిపాయలు అయితే వేసేసాను, చింతపండుది, ఉప్పు, ధనియాల పొడి అయితే వేసేసాను. పోపు కోసం ఆయిల్ ఆయిల్ వేడి చేసుకొని జీలకర్ర, ఆవాలు అయితే వేసేసాను. ఆ తర్వాత ఎల్లిపాయ దంచి వేసానండి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసాను. తర్వాత కరివేపాకు వేసి కొంచెం పసుపు అయితే వేసి కలిపేసుకోవడమే. కొంచెం గోలిన తర్వాత కొంచెం గోలి గోలించాలి. కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ పోపునైతే అందులో వేసేసానండి. అంతే పచ్చి పులుసు చేయడం. నేనైతే ఇట్లాగే చేస్తాను, అందరు ఇలాగే చేస్తారనుకోండి చాలామంది. అంతే అండి, పచ్చి పులుసు అయితే అయిపోయింది.
ఇంకా పాలకూర కర్రీ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ ఉంటుంది పాలకూర పెసరపప్పు, ట్రై చేయండి మీరు. పచ్చి పులుసు కూడా రెడీ అయిపోయింది. అన్నం కూడా రెడీ అయిందండి. ఇంకా మా వారు వచ్చినాక తినేయడమే, రెడీ అయిపోయింది. రేపటికి ప్రొద్దున మార్నింగ్కి ఇడ్లీ అయితే చేద్దామని ఆ గ్లాస్ తోటి మూడు గ్లాసుల ఇడ్లీ రవ్వ, ఒక గ్లాసు మినపప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఆ గ్లాస్తోనే వాడతాను నేను రోజు.